Hi friends, welcome to my YouTube channel. Please subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో చెప్పండి, వీడియో కామెంట్ చేయండి. ఈరోజు అందరం కలిసి మేము మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. తాతయ్య నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అది సూర్యాపేట. సూర్యాపేటలో వాళ్ళ ఇల్లు చూడండి. వాళ్ళ ఇంట్లో పూల చెట్లు చూడండి, చాలా బాగున్నాయి కదా. అన్ని చెట్లు పెంచుతున్నారు. ఇటు సైడ్ కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి. కొబ్బరి చెట్లు అన్నీ కలిసి చూడండి. నేను అమ్మ వాళ్ళు, మేము అమ్మ వాళ్ళతో కలిసి వచ్చామండి. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో కదండి చూడడానికి. రోజ్ ఫ్లవర్ చెట్టు, కొత్త పూల చెట్ల పేరు కూడా తెలియదండి కొన్ని నాకు. అందరం కలిసి వచ్చామండి.
ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. ఆకాశంలోని చందమామ బంగారు పాపై వచ్చేనమ్మా, సాగరమాయే సంబరమే, స్వాగతమాయే సంతసమే, నాలోని ప్రేమ ప్రతిరూపమే, ఈ ఇంట తానే సిరిదీపమే. నింగిలో నీలమంతా ఉంగరం చేసి ఇస్తా, ఊరేగిస్తా, సాగరం పొంగులన్నీ గవ్వల గౌను చేస్తా, గారాం చేస్తా, తెల్లని ఏనుగుపై నా పాపని ఎక్కిస్తా, చిలకలు హంసలని ఆడేందుకు రప్పిస్తా.
హరివిల్లే కాగా ఉయ్యాలలే, కోయిలలే పాడే నా జోలలే, బొమ్మలుగా మారే ఆ చుక్కలే, దిష్టంతా తీసే నలు దిక్కులే. పాపలో అందమంతా బ్రహ్మకి అందనంత ఎంతో వింత, అమ్మలో ప్రేమ అంత నాన్నలో టీవీ అంతా వచ్చేనంట. తీయని నవ్వేమో దివి తారల వెలుగంట, కమ్మని పిలుపేమో ఈ అమ్మకు పులకింత.
అడుగేసి తీస్తే హంస జోడి.